తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీమతి సీతక్క గారు ఈరోజు ఆగస్టు ఇరవై రెండు నాడు పనుల జాతర పేరు మీద వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టినారు అందులో భాగంగా ఉస్మానాబాద్ నియోజకవర్గంలో దాదాపు నలభై ఆరు పనులకు సంబంధించి ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా వీరైనంత తొందరలో ప్రజా సమస్యలుగా గ్రామ పంచాయతీలు కావచ్చు అంగన్వాడీలు కావచ్చు రోడ్లు కావచ్చు ఇతరత్ర గ్రామీణ ప్రాంత సమస్యలను పరిష్కరించే దిశలోపల ఈ కార్యక్రమం కొనసాగుతోంది ఇంకా భవిష్యత్తులో కూడా గ్రామాలకు సంబంధించి పూర్తిగా ప్రజలకు ఇబ్బందులు తొలిగే విధంగా ఈ ప్రభుత్వ కార్యక్రమం ఉంది ఈ పనుల జాతర ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి చాయ్ చిరై పనులు పూర్తయి ప్రారంభం చేయని ప్రారంభం కోసం ఫౌండేషన్ వేసేటువంటి అన్నీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఈ నియోజకవర్గం కొంత గ్రామీణ ప్రాంతం గత పది సంవత్సరాల నిర్లక్ష్యం గురైంది ఇంకా కొన్ని నిధులు అవసరం ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ ఈజీఎస్ ద్వారా కూడా గ్రామీణ ప్రాంతాల ఇంటర్నల్ రోడ్స్ చేస్తూ ఉన్నాం గ్రామాల మధ్యలో కనెక్టివిటీ కలుపుతూ ఉన్నాం ఇండస్ట్రియల్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా హెల్త్ పరంగా ఎండోమెంట్ పరంగా అగ్రికల్చర్ పరంగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం ఇవన్నీ అయితే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా గౌరవెల్లి ఒక యొక్క గుండెకాయ లాంటిది గౌరవ సంబంధించి భూ సేకరణలో రైతులను సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం కాలువలు తవ్వినట్టయితే అందరి భూముల యొక్క విలువలతో పాటుగా ఆదాయం పెరుగుతుంది కొంత ల్యాండ్ ఇచ్చేటప్పుడు కొంత ఇబ్బంది అనిపించిన వారికి విజ్ఞప్తి చేస్తాను దయచేసి గ్రామాలి ఇవ్వండి తప్పకుండా ప్రభుత్వం పక్షాన తొందరగా ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారితో సహా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వర గారితో సహా అందరం కూడా నా వెంట ఉండి నన్ను ముందుకు నడుస్తాను ఇప్పటికే హన్మగొండ జిల్లాల భూసేకరణకు ఇరవై ఐదు కోట్లు ఇచ్చినారు మిగతా డబ్బులు కూడా హన్మ కరీంనగర్ సిద్దిపేట జిల్లాలకు కూడా ఇస్తూ తొందరగా పూర్తి చేస్తాం గౌరవ పూర్తి చేయడం నా బాధ్యత గౌరవెల్లి పూర్తి చేస్తే నేనే ఎవరి మీద నిబం నెట్టేది లేదు ఆనాడు కాంగ్రెస్ రాజశేఖర ప్రారంభోత్సవం చేశారు అది పూర్తి చేయడానికి నేను రాగానే బడ్జెట్లో నిధులు కేటాయించినాం ఎన్జిటి కేసులు కూడా పరిష్కారం చేసే దిశగా కార్యక్రమం చేసి ఎన్జిటి ఇచ్చిన ఫైన్ పది కోట్ల రూపాయలు కూడా పేమెంట్ చేయించినాం అలానే జియోఇష్యూ చేసినాం భూసేకరణకు సంబంధించి ఆల్రెడీ మొత్తం రెవెన్యూ వ్యవస్థ దానిగా అన్ని రకాల దానికి ఒక ప్రో ప్రక్రియ ప్రాసెస్ దానికి విధానం ఉంటుంది భూసేకరణ జరగడానికి నోటీస్ అరవై రోజులు ఇవ్వాలి దాని తర్వాత మళ్ళీ డిఎన్డీ చేయాలి ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు ఉన్న దృష్ట్యా కొంత ఆలస్యమైంది తప్పకుండా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి అన్ని రకాల సేవ చేస్తారు దేవాదలకు సంబంధించి కూడా ఎప్పుడు ఉంటే నా నోటీసు రాగానే దేవాదాయం నీళ్ళను కూడా అటు బీరపల్లి కొత్త ఆ ప్రాంతంకు దర్గ్యం దేవాదాలు సైదాపూర్ చిగురుమాలకు సంబంధించినటువంటి ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా కూడా కాన్సెన్స్ ఎంతవి ఏ గ్రామంలో ఏ ప్రాజెక్టు ద్వారా ఎంత పాత్రతో సమాచారం ఉన్నది ఆ సమాచారం ప్రకారంగా రైతాంగానికి అన్ని రకాలుగా సహకారం అందించే ప్రయత్నం చేస్తాం విత్తనాల బాధ్యత మాది విద్యుత్ బాధ్యత మాది ఎరువులు కేంద్రం తయారు చేస్తారు సర్పంచ్ ఎస్పీ డిసి మండల్ ప్రైవేట్ ఎప్పుడు నాలుగు సార్ ఇన్నే కూర్చున్నా సార్